నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు ఇతర గల్ఫ్ దేశాలకు ప్రతి ఏటా వేల మంది ఆంధ్రప్రదేశ్ నుంచి ఉపాధి మరియు ఉద్యోగం నిమిత్తం వస్తూ ఉంటారు. అలాగే గల్ఫ్ కార్మికుల సంరక్షణ పైన దృష్టి సారించాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ నాగరాణి గారు తెలియజేశారు. వివరాలేకి వెళితే, గల్ఫ్ వలస కారణంగా ఏ మహిళ మోసపోకూడదనే లక్ష్యంతో జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి గారు ప్రత్యేక కార్యాచరణతో రంగంలోకి దిగారు. గల్ఫ్ దేశానికి ఉపాధి కోసం వెళ్లి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్న మహిళా కార్మికుల ఆవేదనను ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక ద్వారా తెలుసుకున్న కలెక్టర్ గారు నివారణ చర్యలపైన దృష్టి సారించారు. అలాగే ఆ క్రమంలో మంగళవారం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కలెక్టర్ ఛాంబర్లో ఓవర్సీస్ మ్యాన్ పవర్ కంపెనీ ప్రతినిధులు, సంబంధిత అధికారులతో గల్ఫ్ సురక్షిత వలసలపైన ఆమె సమీక్షించారు. మహిళలు ఏజెంట్ల ద్వారా మోసపోకుండా నైపుణ్యాన్ని పెంపొందించే శిక్షణతో పాటు సురక్షితమైన మార్గం ద్వారా గల్ఫ్ దేశాలకు పంపేందుకు తగిన కార్యాచరణ అమలుకు చర్యలు తీసుకోనున్నామని చెప్పి ఈ సందర్భంగా నాగరాణి గారు వివరించారు. ఉపాధి కోసం విదేశాలకు ఎలా వెళ్ళాలి, ఇందుకు అవసరమైన పత్రాలు, ఏజెన్సీ సురక్షితమైనదా కాదా, తొలుత ఎవరిని సంప్రదించాలి, శిక్షణ ఎలా పొందాలి తదితర విషయాలపైన పూర్తి అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. దీనిలో భాగంగా జిల్లా స్థాయిలో తొలుత గల్ఫ్ వర్కర్స్ సహాయ కేంద్రం ప్రారంభించనున్నట్లు ఆమె వివరించారు. కేంద్ర నిర్వహణ విధి విధానాలపైన డిఆర్డిఏ, పోలీస్, ఐసిడిఎస్, కార్మిక శాఖల సిబ్బందితో టీంను ఏర్పాటు చేయనున్నట్లు ఆమె తెలిపారు. ఆగస్టు 6వ తేదీన గుర్తింపు పొందని ఏజెన్సీలతో వర్క్ షాపు నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తూ ఉన్నామని చెప్పి ఆమె తెలిపింది. తొలుత గల్ఫ్ వెళ్లే మహిళలను గుర్తించి వర్క్ షాపు నందు వారికి పూర్తి అవగాహన కల్పిస్తామని చెప్పి, అనంతరం వారికి వంటలో నైపుణ్యత, భాష, బేబీ కేరింగ్, హౌస్ కీపింగ్ తదితర అంశాలపైన పూర్తి శిక్షణ అందించేందుకు చర్యలు తీసుకుంటూ ఉన్నట్లు ఆమె వివరించారు. మరి ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, కేవలం పశ్చిమ గోదావరి జిల్లాకే పరిమితం కాకుండా ఈ యొక్క విధానం ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాలకు రావాల్సి ఉంటుంది. చాలా మంది మహిళలు ఎవరైతే ఉన్నారో గల్ఫ్ దేశాలకు వచ్చి మోసపోతూ ఉన్నారో వాళ్ళను ఆదుకునేవారే ఉండడం లేదు. దీంతో నాగరాణి గారు, కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో తీసుకున్న ఈ చొరవ చాలా అభినందనీయం. మహిళల పట్ల ఆమె తీసుకుంటూ ఉన్న కేరు మనమైతే మాటల్లో చెప్పలేమన్నా. కాబట్టి రాబోయే రోజుల్లో అయినా సరే ఆంధ్రప్రదేశ్ అంతటా ఇటువంటి గల్ఫ్ సహాయ కేంద్రాలు ఉండాలని చెప్పేసి మనమందరం అయితే ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.